ఈ వీడియోలో మేము ఇజ్రాయెల్ మరియు భారతదేశం మధ్య ఏర్పడిన సన్నిహిత సంబంధాల గురించి సమగ్ర విశ్లేషణ ఇవ్వబోతున్నాం. ప్రధానంగా ఇజ్రాయెల్ ప్రాధాన్యము, రెండు దేశాల మధ్య స్నేహబంధం ఎలా ఏర్పడింది మరియు మోదీ, నేతన్యాహు నాయకత్వంలో ఈ సంబంధాలు మరింత బలపడిన విధానం గురించి చర్చిస్తాం. ఇజ్రాయెల్ మరియు భారతదేశం మధ్య స్నేహబంధం. భారతదేశం మరియు ఇజ్రాయెల్ మధ్య ఉన్న దూరం కేవలం భౌగోళికంగా మాత్రమే కాదు, అంతర్జాతీయ విధానాల్లోనూ ఉంది. కొన్ని దశాబ్దాలుగా ఈ రెండు దేశాలు రాజకీయంగా దూరంగా ఉన్నప్పటికీ, మోడీ ప్రధానిగా ఎన్నికైన తర్వాత పరిస్థితులు పూర్తిగా మారిపోయాయి. ఇజ్రాయిల్ ప్రధానమంత్రి బెంజమిన్ నేతన్యాహు మరియు భారత ప్రధానమంత్రి నే నరేంద్ర మోడీ మధ్య ఏర్పడిన ఈ స్నేహబంధం ద్వారానే ఇరు దేశాలు మరింత దగ్గరవ్వడం ప్రారంభించాయి. ఇజ్రాయిల్ తన భద్రత, రక్షణ వ్యవస్థల విషయంలో భారతదేశాన్ని ప్రధాన భాగస్వామిగా తీసుకోవడం, కొత్త సాంకేతిక పరిజ్ఞానాల పరంగా సహకరించడం తదితర పరిణామాలు ముఖ్యమైనవి. భారతదేశం యొక్క సమీక్ష. ఇటీవల వచ్చిన ఒక ముఖ్యమైన వార్త ప్రకారం ఇజ్రాయిల్ ప్రధానమంత్రి నేతన్యాహు ప్ర భారత ప్రధాని మోడీకి టెలిఫోన్ చేశారు. ఈ కాల్ తర్వాత మోదీ మిడిల్ ఈస్ట్లో జరుగుతున్న ఉగ్రవాద ఘటనలపై స్పందిస్తూ, మిడిల్ ఈస్ట్లోని ఉగ్రవాదం, ముఖ్యంగా హమాస్, హిజ్బుల్లా వంటి సంస్థలపై కఠినంగా వ్యవహరించాలని అన్నారు. మోడీ చెప్పినట్లు ఉగ్రవాదానికి ఈ ప్రపంచంలో స్థానం లేదు. ఇంకా మోదీ ఇజ్రాయెల్లో బందీగా ఉన్న ప్రజలను క్షేమంగా విడిపించాలన్న అభిప్రాయాన్ని కూడా వ్యక్తం చేశారు. ఈ సూచన ద్వారా భారతదేశం తటస్థ దృక్పథం నుండి సపోర్ట్ ఇచ్చినట్లు కనిపిస్తుంది. ఇజ్రాయెల్తో సన్నిహిత సంబంధాల ప్రభావం. ఈ పరిణామాలు మోడీ నాయకత్వంలో భారతదేశం యొక్క విదేశీ విధానాల్లో ప్రధాన మార్పులు సూచిస్తున్నాయి. ఇజ్రాయిల్తో సన్నిహిత సంబంధాల కారణంగా ముస్లిం దేశాలపై ఎటువంటి ప్రతికూల ప్రభావం ఉంటుందా అనే ప్రశ్నలు ఉన్నప్పటికీ, భారతదేశం ఈ స్నేహబంధాన్ని స్ట్రాటజిక్గా కొనసాగిస్తుంది. ఇజ్రాయిల్ యొక్క ఆర్థిక, సాంకేతిక సహకారం, ప్రత్యేకించి డిఫెన్స్ రంగంలో భారతదేశానికి లాభదాయకమవుతుంది. ఈ అనుబంధం భవిష్యత్తులో మరింత బలపడితే రెండు దేశాలు గ్లోబల్ లీడర్స్గా ఎదగవచ్చు. ఇద్దరు నాయకులు ఇంత సమీపంగా కలిసి పనిచేస్తున్నందున భవిష్యత్తులో మరిన్ని అభివృద్ధి చెందే అవకాశాలు ఉన్నాయి. రక్షణ, వ్యవసాయం, సాంకేతికత వంటి విభాగాల్లో ఈ రెండు దేశాల భాగస్వామ్యం మరింత బలపడుతుందని ఆశిస్తున్నారు. మొత్తానికి ఈ స్నేహబంధం భారతదేశానికి సాంకేతిక పరిజ్ఞానం, భద్రతా రంగాలలో బలాన్నిస్తుంది. ఇజ్రాయిల్ మరియు భారతదేశం మధ్య ఈ సన్నిహిత సంబంధాలు నిన్న మొన్నటి వరకు అసాధ్యంగా కనిపించిన మోదీ మరియు నేతన్యాహు నాయకత్వంలో ఇవి సాధ్యమయ్యాయి. ఈ వీడియోలో మేము ఇరు దేశాల స్నేహబంధం ఎలా మార్పులకు దారితీస్తుందో చర్చించాం.